లిమిటెడ్ ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఎన్నికల లెక్కింపు ప్రక్రియ రేపు ఉదయం ఎనిమిది గంటలకు నాగార్జున యూనివర్సిటీలో ప్రారంభమవుతుందని గుంటూరు జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి వేణుగోపాల్ రెడ్డి చెప్పారు. యూనివర్సిటీలోని సివిల్ అండ్ మెకానికల్ బ్లాక్లో తెనాలికి సంబంధించిన ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతుందని వివరించారు. ఇప్పటికే కౌంటింగ్ కేంద్రాల్లోని అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, లోపల మెష్లు, అధికారులు కూర్చునేందుకు టేబుల్స్, కుర్చీలు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. కౌంటింగ్ ఏజెంట్ల కోసం ప్రత్యేక బ్లాక్లను ఏర్పాటు చేసి వాటిని పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఎప్పటికప్పుడు రిపోర్ట్ చేసుకోవడానికి వీలుగా మీడియాకు ఒక ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశామన్నారు. తొలుత ఎనిమిది గంటలకే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రారంభమవుతుందని చెప్పారు. నియోజకవర్గంలో పద్నాలుగు టేబుళ్లపై ఓట్ల లెక్కింపు ఉంటుందని, ఒక్కొక్క టేబుల్కు ఒక్కొక్క ఏజెంట్ను నియమించుకోవచ్చని తెలిపారు. సెల్ ఫోన్లు ఎవరు లోపలికి తీసుకురావద్దని చెప్పారు. కౌంటింగ్ తర్వాత విజయోత్సవ ర్యాలీలు ఎవరు జరపవద్దని, నూట నలభై నాలుగో సెక్షన్ అమల్లో ఉందని ఆర్ఓ వివరించారు. తాను చెప్పినవన్నీ తప్పనిసరిగా పాటించాలని పోటీ చేస్తున్న అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లకు చెప్తున్నానని అన్నారు. ఇది ఇలా ఉంటే జిల్లా ఎస్పీ మాట్లాడుతూ కౌంటింగ్ కేంద్రాల వద్ద రెండు వేల ఐదు వందల మంది పోలీస్ సిబ్బందిని, అధికారులను నియమించామని చెప్పారు. ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని గమనించాలన్నారు. మద్యం దుకాణాలు బంద్, కౌంటింగ్ సమయంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే తీవ్రమైన చర్యలు ఉంటాయని కూడా ఎస్పీ హెచ్చరించారు.
సో మొట్టమొదటగా ఎనిమిది గంటలకి అన్ని సెగ్మెంట్స్లో, అన్ని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో పోస్టల్ బ్యాలెట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినవి మొదలవుతాయి. అలానే ఏడు సెగ్మెంట్ల నుంచి వచ్చిన పోస్టల్ బ్యాలెట్ని పార్లమెంట్ సంబంధించినవి సెంట్రల్ బ్లాక్లో వాటి కౌంటింగ్ కూడా ప్రారంభమవుతుంది. ముందుగా మీరు ఒకసారి చూస్తే స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా మనం పోలింగ్ అయిన తర్వాత నుంచి పదమూడవ తారీఖు నైట్ నుంచి త్రీ టైర్ పోలీస్ సెక్యూరిటీ తోటి మనం వాటిని జాగ్రత్తగా నిల్వ చేసుకోవడం జరిగింది. సో మొట్టమొదటి లెవెల్లో సిఏపిఎఫ్ ఉన్నారు, దాని తర్వాత ఆర్మ్డ్ రిజర్వ్ ఉన్నారు, దాని తర్వాత మన పోలీస్ ఉన్నారు. సేమ్ ఇదే విధంగా కౌంటింగ్ కూడా అన్ని రకాలైనటువంటి పోలీస్ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అది ఎస్పీ గారు ఇన్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం జరుగుతుంది. కౌంటింగ్ సిబ్బంది అందరూ వారి వారి స్థానాలకు వెళ్ళి కూర్చోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో భాగంగా ఇప్పటికే పోటీ చేసే అభ్యర్థులందరికీ కూడా ఈ కౌంటింగ్ ఏర్పాట్లను వివరించడం జరిగింది. అట్లానే ప్రతి కంటెస్టింగ్ క్యాండిడేట్ కూడా ప్రతి టేబుల్కి ఒక్కొక్క ఏజెంట్ని నియమించుకోవచ్చు. ఏజెంట్ నియమించుకోవడంలో ప్రత్యేకమైనటువంటి నిబంధనలు ఏవీ లేవు. సో కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం సెక్యూరిటీ కవర్ ఉన్న వాళ్ళు, ఎగ్జిస్టింగ్ మినిస్టర్స్, ఎంపీస్, ఎమ్మెల్యేస్ ఇట్లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా వారు నియమించుకోవడానికి ఇప్పటికే చెప్పడం జరిగింది. సో వారందరూ కూడా ఏజెంట్లని నియమించుకోవడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్లు మిగతా ఏర్పాట్లన్నీ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్లకు వివరించడం జరిగింది. కంటెస్టింగ్ క్యాండిడేట్లు కూడా ఇక్కడ మన పక్కనే ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లో స్ట్రాంగ్ రూమ్స్ నుంచి వచ్చేటటువంటి ఫీడ్ అంతా చూస్తున్నారు. అట్లనే ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరికి కూడా తీసుకొని వెళ్ళి చూపెట్టడం కూడా జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించిన అన్ని చర్యలు ఇప్పటికే తీసుకొని ఉన్నాం కాబట్టి రిమైనింగ్ ఏర్పాట్లలో వచ్చేటప్పటికి మనం ఈ పోలింగ్ డే కౌంటింగ్కి ముందు రోజు నుంచే మన వన్ ఫార్టీ సెక్షన్ అంతా కూడా అమల్లో ఉంటుంది. అలానే లిక్కర్ షాపులన్నీ కూడా థర్డ్ ఈవినింగ్ నుంచే క్లోజ్ చేయడం కూడా జరుగుతుంది. ఎక్కడా కూడా ఈ క్రాకర్స్ ఇవన్నీ బంద్ చేయమని చెప్పాం. అండ్ క్యాండిడేట్స్కి అందరికీ కూడా ఇప్పటికే స్పష్టంగా తెలియజేశాం, ఏ రకమైన విక్టరీ ర్యాలీస్ కానీ ఇవన్నీ ఉండకూడదు అని. సో కాబట్టి వారందరూ కూడా మరొకసారి మనవి చేస్తున్నాం మీ ద్వారా. సో సిన్సియర్గా వీళ్ళన్నీ ఈ ఆదేశాలన్నీ కూడా పాటించవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. తర్వాత వీళ్ళు వచ్చిన క్యాండిడేట్లు, ఏజెంట్స్ కూడా వారు వారు నియమించుకున్న ఏజెంట్లందరూ కూడా ప్రాపర్గా ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి వారికి పార్కింగ్ కూడా అలాట్ చేయడం జరిగింది. పోలీస్ ఆఫీసర్స్ దానికి సంబంధించి నీట్గా సైనేజెస్ ఇవన్నీ కూడా పెట్టి గైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడంటే అక్కడ పార్కింగ్లు, ఎక్కడంటే అక్కడ దిగడాలు ఉండదు. సో స్పెసిఫిక్గా మనం పాయింట్స్ ఫిక్స్ చేసిన దగ్గర అలైట్ అవుతారు. దిగిన తర్వాత వెహికల్స్ అన్నీ వెళ్ళి పార్కింగ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నిబంధనని తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. దాదాపుగా four hundred to five hundred meters మనం ముందే వెహికల్స్ అన్నీ కూడా ఆపుతాము. సో కాబట్టి అక్కడ నుంచి అందరూ వాక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఏ బ్లాక్ ఆ బ్లాక్ డైరెక్షన్స్ అన్నీ కూడా ఇస్తూ స్పష్టంగా తెలియజేయడం జరిగింది కాబట్టి ఎక్కడా కూడా ఈ వయలేషన్స్ జరగడానికి లేదు. అలానే మరొక విన్నపం ఏంటంటే అందరికీ చెప్పాం, కంటెస్టింగ్ క్యాండిడేట్లు కానీ ఏజెంట్లు కానీ ఎవరు కూడా కౌంటింగ్ స్టాఫ్ కూడా మొబైల్ ఫోన్స్ లోపలికి అలో లేదు. సో కాబట్టి ఆ బ్లాక్ ముందరే, కౌంటింగ్ చేసే బ్లాక్ ముందరే మన మొబైల్ ఎవరైనా ఉంటే అక్కడే తీసి పార్క్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ దాటి బ్లాక్లోకి ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ తీసుకొని వెళ్ళడానికి లేదు. సో దయచేసి ఇది స్ట్రిక్ట్గా క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్ కూడా డిసిప్లైన్ పాటించాల్సి ఉంటుంది. అట్లానే దాంతోపాటుగా లోపలికి ఈ ఐఫోన్లు, ఐప్యాడ్లు ఇట్లాంటివి ఏవి తీసుకొని వెళ్ళడానికి లేదు. కేవలం పేపరు, పెన్ను మాత్రమే అలో చేస్తాం, అది కూడా వైట్ పేపర్, పెన్ను. సో కాబట్టి ఈ ఇన్స్ట్రక్షన్స్ని స్ట్రిక్ట్గా ఫాలో చేయాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం.
Almost two thousand five hundred men and ఆఫీసర్స్తో ఒక డీటెయిల్డ్ కౌంటింగ్ డే బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో ప్రీ కౌంటింగ్ కంపోనెంట్ కూడా ఉంది. సో ఈ రోజు నుండి పికెట్లు, mobile parties, Q R Ts from one o'clock today వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఎక్కడ ఎక్కడ సెన్సిటివిటీ ఉంది దీని ప్రకారం.
కౌంటింగ్ సెంటర్కి చూస్తే త్రీ లేయర్ సెక్యూరిటీ ఆల్రెడీ నడుస్తుంది as per the guidelines of Election Commission. Fourth layer కూడా ఆ రోజు యాడ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి వాళ్ళు మాత్రమే మేము అలౌ చేస్తాము. అది కూడా రెగ్యులేషన్ కాజా టోల్ ప్లాజా దగ్గర నుండి ఎక్కడ సర్వీస్ లేన్కి ఎంటర్ అవుతారు, వెహికల్స్లో కూడా ఒక డ్రైవర్ తర్వాత ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి only they will be allowed. Remaining ఎవరు అక్కడ నుండి అలౌ చేయము. సో వెహికల్స్లో ఎక్స్ట్రా ఎవరు రాకూడదు. వచ్చిన తర్వాత డెసిగ్నేటెడ్ పార్కింగ్, అలైటింగ్ పాయింట్స్ అన్నీ పెట్టాము. సిమిలర్లీ ఎక్కడ ఎక్కడ లా అండ్ ఆర్డర్ వైజ్ కూడా total hundred and fifteen pickets, seventy mobile parties, fifty six check posts, twenty eight Q R Ts, special striking force, striking force, then reserve force కూడా పెట్టేసి ఉన్నాము. కలెక్టర్ సార్ ఆల్రెడీ చాలా క్లియర్గా చెప్పారు, section one forty four and section thirty of Police Act will be in force. తర్వాత డ్రై డే కూడా డిక్లేర్ చేయడం జరిగింది. త్రూ మీడియా మేము గుంటూరు పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. పోలింగ్ డే రోజు కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. అందరూ మీడియా కూడా పబ్లిక్ కూడా కోఆపరేట్ చేశారు. We expect same kind of cooperation on counting day also. ఈ రోజు కూడా ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. ఇప్పుడు కూడా మీరు సెలబ్రేట్ చేయాలి అంటే మీ ఫ్యామిలీతో, మీ కుటుంబంతో, బంధువులతో ఇంట్లో చేయండి. There are no processions, rallies allowed on the streets. ఒకసారి ఎంసీసీ అయిపోయిన తర్వాత once these sections are removed, as and when planned they can have their public meetings and rallies, but on fourth and till M C C in force there are no processions and rallies are allowed. ఎవరైనా దాన్ని వాయిలేట్ చేస్తే మేము స్ట్రాంగ్ సెక్షన్ పెట్టాల్సిందే వస్తుంది, రిమాండ్ చేయాల్సిందే వస్తుంది. సిమిలర్లీ ఎవరు ఎవరు trouble mongers or rowdy sheeters or whosoever was involved during polling day incident, మన దగ్గర ఏమి ఎక్కడైనా మేజర్ సంఘటన జరగలేదు, కానీ చిన్న చిన్న ఆల్టర్కేషన్ ఎక్కడ వాద వివాదం జరిగింది, వాళ్ళ పైన కూడా దృష్టి పెట్టేసి ఉన్నాము. అవసరం ఉంటే వాళ్ళని కూడా ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తాము. Again, I would like to thank media for their cooperation they extended on the polling day. We expect the same cooperation from you on counting day also. Thank you. ఏజెంట్స్కి ఎలక్షన్ కమిషన్ తరఫు నుండి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దాంట్లో పోలీస్ వెరిఫికేషన్ ఎలాంటి లేదు. Collector sir and me have requested not to involve any people who are likely to create trouble or have criminal antecedent for as counting agents. పెడితే ఇక్కడ ఏది ఒకటి చేస్తే sufficient law and order force, lifting party పెట్టేసాము. వెంటనే పికప్ చేసుకుని స్టేషన్కి తీసుకు వెళ్తాము, రిమాండ్ పెడతాము. But we are hoping, even candidates have assured us that no such people will come and complete counting process will be a peaceful process as per Election Commission guidelines. Thank you.